నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం భైరవకోన క్షేత్రంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ నేతృత్వంలో పలువురు సిఐలు, ఎస్ఐలు, పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు చర్యలు చేపట్టారు. ఆలయ ఈవో వంశీకృష్ణారెడ్డి నేతృత్వంలో ఎండోమెంట్ అధికారులు ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దుర్గాంబాదేవిని, కాలభైరవుడిని దర్శించుకున్నారు. కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఇక్కడికి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు కూడా స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో పోలీసులు క్యూ లైన్లను పటిష్టంగా నిర్వహించారు. చెక్ పోస్టులు పెట్టి వాహనాలన్నింటినీ కూడా దేవాలయం దగ్గర రాకుండా దూరాన్ని ఆపి ఉచిత వాహనాల్లో యాత్రికుల్ని ఆలయం వద్దకు చేర్చారు. ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఇబ్బందులు లేకుండా ఉత్సవం పూర్తిగా విజయవంతం చేసినట్లు డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ అగ్ని ప్రతినిధి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులు తొక్కిసలాట లేకుండా జాగ్రత్తగా భక్తి ప్రవృత్తులతోటి స్వామి అమ్మవారిని దర్శించుకునేందుకు అన్ని రకాల ఏర్పాట్లను ఆలయ అధికారులు చేశారని, పోలీసులు బందోబస్తు నిర్వహించారని తెలిపారు. కార్యక్రమంలో సిఐలు, ఎస్ఐలు మంచి బందోబస్తు చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారని ఆయన సందర్భంగా తెలిపారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా మన భైరవకోన క్షేత్రానికి పది నుంచి పదహైదు వేల మంది భక్తులు వస్తారనేటువంటి ఉద్దేశంతో మనము పోలీస్ సైడ్ నుంచి ఒక యాభై మందిని ఫోర్స్ని తీసుకురావడం జరిగింది. ఇందులో పదహైదు మంది స్పెషల్ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇద్దరు సిఐలు, నలుగురు ఎస్ఐలు, మిగిలిన ఫోర్స్తో మనము పటిష్టంగా నిన్న రాత్రి రెండు గంటల నుంచి ఇక్కడ బందోబస్తు కార్యక్రమాలు అనేటువంటి చేపడుతున్నాము. ఈరోజు నైట్ కూడా ఏ ఏ టైం దాకా భక్తులు వస్తారో అంతసేపు, ఎంత రాత్రి అయినా సరే మన పోలీసు వారు ఇక్కడే ఉంటారు. ఎటువంటి చిన్న అసౌకర్యం ఉన్నా సరే ఇమ్మీడియట్గా అక్కడ కన్సర్న్డ్ పోలీస్ వారికి తెలియపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాము. రెండు చోట్ల మనము పోలీస్ చెక్ పోస్టులు కూడా పెట్టినాము. ఏదైనా ఎవరైనా తప్పిపోయినా సరే, లేదు ఏదైనా మీకు ఇబ్బంది కలిగింది అన్నా ఇమ్మీడియట్గా అక్కడ మనం రిపోర్ట్ చేస్తే మేము త్వరితగతిన రెస్పాండ్ అవుతామని తెలియజేస్తున్నామండి. Thank you.
Thank you for watching Agni twenty four talks.